అలాగే సరిపోదా శనివారం సినిమాని ఎస్విసి రిలీజ్ చేశారు. సో వారికి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ సార్, మీకు కూడా hearty congratulations on one more hit.
ఎలా ఉన్నారు? కళ్యాణ్ గారు లేకున్నా సౌండ్ అంతా అదే అనిపిస్తుంది. సో అందరికి నమస్కారం. ముందుగా ఈ సినిమాలో నటించిన నటీనటులకి, ఆల్ టెక్నీషియన్స్కి it's a big congratulations. పేరు పేరున చెప్పలేను, అందరూ చెప్పారు కాబట్టి. ఎస్పెషల్లీ it's a background score గురించి అందరు మాట్లాడుతూనే ఉన్నారు. సినిమాలో గూస్ బాంబ్స్ క్రియేట్ అయ్యాయి. Bro, is a congrats. And director, నేను లాస్ట్ ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, తను తీసిన ముందు 3 సినిమాలకి ఈ సినిమాకి సంబంధం లేదు. సో ఆ డైరెక్టర్లో ఉన్న ఒక మాస్, ఒక స్టైలిష్ యాక్షన్ని నాని ద్వారా ఈరోజు తెలుగు ప్రేక్షకులకు చూపించి ఒక సూపర్ హిట్ సినిమా కొట్టి ఇంత రేంజ్లో కూడా 2 స్టేట్స్లలో ఆల్మోస్ట్ 40 crores gross collect 40 crores gross collect చేసింది. సో అది తొందరలోనే వరల్డ్ వైడ్గా 100 క్రోర్స్కు రీచ్ అవ్వబోతుంది మీ సినిమా. So congratulations. అలాగే కళ్యాణ్ ప్రొడ్యూసర్, ఫస్ట్ సినిమానే 100 కోట్ల గ్రాస్ క్రాస్ చేయబోతున్నావు సో నాని ద్వారా. అండ్ నాని, ఏం చెప్తాం, అందరు అదే చెప్తున్నారు. 16 సంవత్సరాల నుంచి తెలుగు ప్రేక్షకులకి డిఫరెంట్ డిఫరెంట్గా, అటు అప్పుడే క్లాస్ సినిమా అంటావు, అప్పుడే మాస్ సినిమా అంటావు, అప్పుడే యూత్ సినిమా అంటావు, ఇన్ని వేరియేషన్స్ ఇస్తున్న హీరో తెలుగు ఇండస్ట్రీలో ఉన్న ఏకైక hero Nani, no doubt at all. So మా అసోసియేషన్ కూడా నేను లోకల్ దగ్గర నుంచి, అంటే ఎంత హార్డ్ వర్క్ అంటే ఒక incident second half background score చూడాలి. ఇద్దరం కలిసి చెన్నై వెళ్ళి, డైరెక్టర్ లేడు, మేమిద్దరం వెళ్ళి కూర్చొని సింగిల్ షాట్లో చూసేసి ఫుల్ హ్యాపీగా వచ్చాము. అంత హార్డ్ వర్క్. ఇందాక అను చెప్పినట్టు ఒక సినిమాని అంత ఓన్ చేసుకొని భయము, భక్తి, ప్రేమ ఉంటే వాళ్లకు సినిమా ఇండస్ట్రీ ఇలాగే తిరిగిస్తుంది. అదే నీ సక్సెస్ నాని, కంగ్రాచులేషన్స్. ఎంత చెప్పినా తక్కువే. సూర్య గారు, 21 ఇయర్స్ బ్యాక్ ఒక డిస్ట్రిబ్యూటర్ నేను, ఒక డైరెక్టర్ మీరు. ఖుషి సినిమా రోజు మనం చేసుకున్న పార్టీ ఇప్పటికీ గుర్తుంటుంది. ఒక దర్శకుడిగా ఉండి ఒక మళ్ళీ ఒక హీరోగా ట్రై చేసి, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ ట్రై చేసి ఈరోజు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇందాక చెప్పారు, ఎప్పుడో గబ్బర్ సింగ్ గురించి మాట్లాడాము, ఒక్కడిలో ప్రకాష్ రాజ్ గారు రోల్ గురించి మాట్లాడాం, మళ్ళీ ఈరోజు ఒక ఆపోజిట్ క్యారెక్టర్కి ప్రతి నాయకుడి పాత్రలో అద్భుతంగా క్రియేట్ చేసి రేపు గేమ్ చేంజర్లో మళ్ళీ ఇలాగే ఉంటాడు.
సో యాక్చువల్ నాకు చాలా సర్ప్రైజ్, game changer సినిమాలో తను ప్రతినాయకుడు పాత్ర చేస్తుంటే ఆహా సూర్య గారు చాలా తెలుగులో ఫ్రెష్గా ఉంటాడు, ఫ్రెష్గా ఉంటాడు అని వెయిటింగ్లో ఉంటే ఈ రూట్లో వచ్చేసి ఆల్రెడీ స్థానం సంపాదించేశాడు. గేమ్ చేంజర్ కోసం ఆయన గురించి కూడా పేపర్లు పడతాయి. సో thank you సూర్య గారు. అలాగే హీరోయిన్గా క్యూట్ డాల్ లాగా యాక్ట్ చేయించుకున్నాడు ఆత్రేయ. ఎవ్రీ సీన్ చాలా క్యూట్గా అమ్మాయి మాట్లాడుతుంటే పక్కింటి అమ్మాయి మాట్లాడినట్టుగా ఉంటుంది. సో ఈ సినిమాని మాకు తెలుగు స్టేట్స్లో రిలీజ్ చేయడానికి ఇచ్చిన దానయ్య గారికి thank you very much. ఎందుకంటే ఇయర్ కొంచెం నాది అప్ అండ్ డౌన్లో ఉన్నప్పుడు ఈ సినిమా నాకు ఇప్పుడు ఎనర్జీని ఇచ్చింది. ఈ ఎనర్జీతో డిసెంబర్ వరకు నేను పని చేయాలి గేమ్ చేంజర్ వరకు. సో ఆ ఎనర్జీని ఇచ్చినందుకు చాలా thank you, thank you, thank you very much.
Thank you Dil Raju గారు. అండ్ Dil Raju గారిని వేదిక మీద ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Tenali double horse CEO.
Let it be like ask some questions I'll ask.
Okay, so కళ్ళు, మీరు ఆడియన్స్తో పాటు వెళ్ళి సినిమా చూసారా?
Oh yes, first day 30 Sudarshan 35 mmలో చూసాను.
ఎలా ఉంది ఆ experience?
Oh, that was intense. It was surreal. I've never experienced ఇలా ఒక response. Yeah.
So congratulations కళ్ళు టు చారులత క్యారెక్టరు చాలా బ్యూటిఫుల్గా పోర్ట్రే చేశారు మీరు.
Thank you. Thank you.
And అలాగే నాని గారు 16 years industry complete చేస్తూ ఉన్నారు. అండ్ మీరు సెకండ్ టైం నాని గారితో కలిసి వర్క్ చేశారు.
Yes.
What is the one quality, if I ask you, you would pick from Nani గారు that you would want to have, one quality?
Yeah. That involvement he has, that madness he has on this craft, that I want to pick that. Yeah.
Super, super. Yes, ఇంకా మీరు ఆడియన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం. <laughs> What? Okay, so I want to use this stage to thank all the people. I want to thank DVV Entertainments for giving me this amazing opportunity. Vivek, captain of the ship, my favorite. Thank you, Vivek, for giving me Charu. I'll definitely cherish this role forever in my heart and in my life. And I'm so, so, so glad I did. Thanks for opting me as your Charu. And S.J. Surya Garu, <laughs> I mean, you've become my favorite actually. I've learned a lot of things from you, and thank you so much for being our Daya. And yes, hi. <laughs> Okay. Jakes, you killed it. You were on fire. You were on steroids. Seriously. You took this film to next level, and I'm so, so glad you came on board to this film, and we are so lucky to have you. And Nani, my favorite, and congratulations on 16 years. Ipude sweet 16, you have a lot, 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 many more years to go. And I'm so happy that I was part of two films in your whatever 16 years of journey. And you're really a gem to this particular, not particular, not TFI, but to whole of Indian cinema. Keep doing great work, and thank you so much for giving me this film. And to all the ADs, to Harsha, Anil, oh, ఎవరు ఉన్నారా? To all the ADs, thank you, thank you so much. Anirudh, my favorite. <laughs> Thank you so much. మీరందరూ అంత హార్డ్ వర్క్ చేశారు. Thank you so much. Without you guys, this film wouldn't have happened. And thanks to all the technicians and cast and crew. అందరికీ చాలా చాలా thank you. And of course, sorry, audience, ఇంత వర్షంలో కూడా మీరు మా సినిమాకి ఇచ్చిన ప్రేమ, మమ్మల్ని ఇంత సపోర్ట్ చేశారు.
Thank you.
Thank you so much. I hope our film was kind of a relief for all of you guys in Andhra and Telangana. Thank you so much for coming and watching our film. ఇందాకే సుమా గారు చెప్పినట్టు you are the best ప్రేక్షకులు. <laughs> Thank you so much for all the support. Thank you.
Thank you so much, Priyanka. And you also have a special token from Tenali Double Horse. Tenali Double Horse.